Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం కృప. ఎనభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనులు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలమందు ఈ కార్యక్రమంలో కృపకు సంబంధించిన ఒక వచన భాగాన్ని మనం చదువుకున్నాం. ప్రతి శనివారం కృప అనే మాట మీద బైబిల్ గ్రంథంలో కృపకు సంబంధించిన ఒక్కొక్క వచనాన్ని మనం చదువుకుంటూ అందులో ఉన్న అంశాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించే అవకాశాన్ని దేవుడి కార్యక్రమం ద్వారా మనందరికీ దయచేస్తూ వస్తున్నారు. ఈ ఉదయకాలం మందు కూడా కృపలో మరొక మాట, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తనులు అనే మాటని మనం చూస్తున్నాం. ప్రభు సన్నిధిలో ఏముంటుంది అని ఇక్కడ స్పష్టంగా చదువుట ద్వారా మనకు అర్థమవుతుంది. ప్రభు సన్నిధిలో కృపా సత్యములు రెండు ఉంటుంది. ఈ కీర్తన ఎజ్రాహీయుడైన ఇతాను రచించినదైన దైవ ధ్యానం అనే మాటతో ఎనభై తొమ్మిదవ కీర్తన పైన రాయబడి ఉంది. ఈ కీర్తన వివరిస్తూ అనేక మాటలు ఏడవ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ వారందరికంటే ఆయన భయంకరుడు. ఎందుకు ఈ మాటలు మనం చదువుకుంటున్నామంటే, దేవుని సన్నిధిలో ఏమున్నాయి అంటే దేవుని సన్నిధిలో కృప ఉంది. దేవుని సన్నిధిలో ఏముందంటే దేవుని సన్నిధిలో సత్యం ఉంది. అసలు దేవుని సన్నిధి ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే మొదటి వచనం నుంచి మనం చదువుకుంటే, యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించేదనని భక్తుడు చెప్తున్నాడు. ఆయన కృపాతిశయమును నిత్యము కీర్తించాలి. విశ్వాసులమైన మనము కూడా ఈ ఉదయకాలమందు ఆయన కృపను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కృపలో ఉన్న ఔన్నత్యాన్ని, ఆయన కృప ద్వారా మన మీద కుమ్మరిస్తున్న విధానాన్ని, ఆయన కృప ద్వారా మనల్ని నడిపిస్తున్న విధానాన్ని, ఆయన కృపలో మనల్ని భద్రపరుస్తున్న విధానాన్ని, ఆయన కృపాతిశయమును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు కూడా చెప్తున్నాడు, కృపాతిశయమును నేను కీర్తించేదను. మనం ఈ ఉదయకాలమందు చేస్తున్న పని కూడా అదే, కీర్తిస్తున్నాం. కీర్తించుట, కొనియాడుట, స్తుతించుట, ఘనపరచుట, మహింపరచుట, పూజించుట అన్నీ ఒకే భావాన్ని తెలియచేసే వేరు వేరు పదజాలం, ఆయా సందర్భాలను బట్టి రకరకాల పదాలు. బట్ అల్టిమేట్గా చివరిగా ఒకే క్లుప్తంగా సారాంశం ఏంటి అంటే కీర్తించుట అంటే దేవుణ్ణి స్తుతించుట. ఈ ఉదయకాలమందు ఆయన కృపను, ఆయన కృపాతిశయమును ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏంటి దేవుని సన్నిధిలో ఏమున్నదంటే కృప ఉన్నది, దేవుని సన్నిధిలో సత్యం ఉన్నది. అదే మాటని రెండో వచనంలో కూడా మనం చూస్తే కృప నిత్యము స్థాపించబడినని. ఆయన దగ్గర కృప నిత్యము ఉండేది. కొంతకాలం ఉండి కొంతకాలం అయిపోయేది కాదు. కృప అయిపోయిందండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తుందండి, కొంతమంది భక్తుల మీదే ఉంది, కొంతమంది భక్తులు, అలా లేకుండా కృప నిత్యము స్థాపించబడి ఉన్నది. ఐదో వచనంలోకి వచ్చేసరికి, లేదంటే నాలుగో వచనంలో తరతరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నావు. యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. ప్రభు సన్నిధిలో కృప ఉన్నది, ప్రభు సన్నిధిలో సత్యమున్నది, ప్రభు సన్నిధి దగ్గర పరిశుద్ధ దూతలు ఉన్నారు. అది ప్రధానమైన మాట. పరిశుద్ధ దూతలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? స్తుతిస్తున్నారు. ఆకాశ వైశాల్యం ఏం చేస్తుంది? స్తుతిస్తున్నారు. ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయన స్తుతిస్తున్నారు. పరిశుద్ధ స్తుతుల సమాజంలో కూడా ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నారు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన సన్నిధి ఏ విధంగా ఉందంటే ఏడో వచనంలో పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ వారందరికంటే భయంకరుడు. భయంకరమైన దేవుని సన్నిధిలో, భీకరుడైన దేవుని సన్నిధిలో ఎనిమిదో వచనంలో చూస్తే యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? తొమ్మిదో వచనంలో సముద్రపు పొంగు ననుచువాడవు నీవే, తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. ఈ విధంగా పదకొండవ వచనంలో ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించి ఉన్నావు, ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తం ఉన్నతమైనది. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానవర్తులు. ఎందుకు ఈ పై వచనాలన్నీ మనం చదివామంటే ప్రభు సన్నిధి ఏ విధంగా ఉంది.
కనిపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో ఆయన భయంకరుడుగా కనిపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో పరిశుద్ధ దూతలు ఉన్నారు. ప్రభు సన్నిధిలో స్తుతులు చెల్లించబడుతుంది. ప్రభు సన్నిధిలో కీర్తించబడుతుంది. ప్రభు సన్నిధిలో ఆయన సన్నిధాన వర్తనములో కృప కలిగి ఉంది. మనం కూడా అట్టి ప్రభు సన్నిధానములో ఆయన కృపలో మనం ఉండే స్థితిలో దేవుడు మనల్ని ఉంచిన విధానాన్ని బట్టి పరలోకములో ఆయన భీకరుడుగా భయంకరుడుగా పరిశుద్ధ దూతల సమాజంలో ఆయనను స్తుతిస్తున్నారు. అక్కడ ఆయన సన్నిధిలో కృపా సత్యములు ఉన్నాయి. నేటి ఉదయకాలం మందు మన దగ్గర కూడా ఆయన కృప మనతో ఉంచి మనల్ని కాపాడుతూ, మనల్ని నింపుతూ, మనల్ని నడిపిస్తూ భద్రపరుస్తున్న ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. మీ సన్నిధిలో కృపా సత్యములు ఉన్నాయి. అవునైనా మీరు భీకరుడుగా భయంకరుడుగా పరిశుద్ధ దూతల సమాజంలో మీరు స్తుతింపబడుతున్న స్థితిలో ఉన్నారు. మీ సన్నిధిలో కృప ఉందని మీరు జ్ఞాపకం చేశారు. మీ సన్నిధిలో మాకు ఉచితంగా మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.